Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే స్వామీజీ పసరమందుని రఘురాం నోట్లో పోస్తూ ఉంటాడు. ఇక అలా వేస్తూ ఉండగా ఒక్కసారిగా రఘురాంలో చలనం మొదలవుతుంది. అది చూసిన ఆద్య అలాగే శివరాంకి చాలా టెన్షన్ వస్తుంది. అన్నయ్య అన్నయ్య, పెదనాన్న పెదనాన్న అని ఇద్దరు కూడా ఏడుస్తూ ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇంకా ఇంతలోకి చారుతో బలవంతంగా సీను అఖండ దీపాన్ని త్రిశూల పూజని చేయిస్తాడు. ఇక చారు ఏమో త్రిశూల పూజని పూర్తి చేస్తూ దీపాన్ని తల మీద పెట్టుకుని నడుస్తూ ఉంటే ఇక సీను ఏమో వేపాకులతో కొడుతూ ఉంటాడు. ఇంతలోకి జానకి అలాగే రామలక్ష్మి ఇక రఘురాం వాళ్ళ అమ్మ పద్మ పార్వతి అందరూ కూడా వెనకాల నడుస్తూ వస్తుంటారు. ఇక చారు ఏమో నడవలేక నడవలేక నడుస్తూ ఉంటుంది. అలా నడుస్తూ ఒక్కసారిగా చారు తలపైన ఉన్న దీపాన్ని కింద పడేస్తుంది. అలా పడేయడంతో ఒక్కసారిగా అఖండ దీపం ఆరిపోతుంది. అపశకునం అపశకునం, ఇది చాలా పెద్ద అపశకునం అని చెప్పి పూజారి అంటాడు. ఆ మాటలకి రామలక్ష్మి అలాగే జానకి పార్వతి ఇక పద్మ అందరూ కూడా షాక్ అయిపోతారు. చారు అయితే చాలా టెన్షన్ పడిపోతుంది. ఇంకా అలాగే పంతులు గారు, అవునమ్మా, ఇలా త్రిశూల పూజ పూర్తి చేసే ముందు మధ్యలోనే ఇలా జరగటం చాలా పెద్ద అపశకునం. మీరు ఈ పూజ ఎవరి కోసం మొదలు పెట్టారో అతనికి చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. అవును, ఇది చాలా అరిష్టం, చాలా పెద్ద పని, తప్పే చేశారు. అయినా పూజ చేయని వాళ్ళతో పూజ మొదలు పెట్టించడం చాలా తప్పమ్మా. ఇప్పుడు మీరు ఈ శిక్షని అనుభవించాల్సి వస్తుంది అని వెనకాలనే జానకి అలాగే రామలక్ష్మి ఏడుస్తూ ఉంటారు. ఇంకా పద్మ అలాగే పార్వతి కూడా బాధపడుతూ ఉంటారు. ఇంతలోకి ఒక పక్కన రఘురాం పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఇక రఘురాంని చూసిన స్వామీజీ రఘురాం పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉందని, ఇక రఘురాం బ్రతకడం కష్టమని తేల్చేస్తాడు. ఆ మాటలతో ఒక్కసారిగా ఆద్య శివరాం ఏడుస్తూ ఉంటారు. పెదనాన్నకి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రమాదం జరగనివ్వను. అవును, పెదనాన్న కాపాడాలి, పెదనాన్న బ్రతకాలి, పెదనాన్న కోసం నేనేమైనా చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే ఇక శివరాం పరిగెత్తుకుంటూ జానకి దగ్గరికి వచ్చి అన్నయ్య పరిస్థితి దారుణంగా ఉందని, అన్నయ్య బ్రతకడం కష్టమని స్వామీజీ చెప్పారని చెప్తాడు. ఇక రామలక్ష్మి అలాగే జానకి రఘురాం వాళ్ళ నానమ్మ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తారు. ఇక పద్మ పార్వతి శ్రీను కూడా పరిగెత్తుకుంటూ రఘురాం దగ్గరికి వస్తారు. ఇంతలోకి చారు తన నోటికి ఉన్న త్రిశూలాన్ని లాగేసి, అమ్మ బాబోయ్, ఎంత పెద్ద పూజ నాతో చేయించారు, అమ్మో ఈ దీపాన్ని కింద పడేసి మంచి పని చేశాను, లేకపోతే నా చేతులు కాలిపోయేవి. ఆ ముసలోడు చావటం కాదు, ఆ పెద్దాయన బదులు నేనే చచ్చేదాన్ని, మంచి పని చేశాను అని చెప్పేసి ఇక చారు కూడా అక్కడికి వస్తుంది. రాగానే ఇక స్వామీజీ, ఏంటో ఏం జరిగిందో తెలీదు, పసర మందుకి ఆయనలో చలనం వచ్చింది. ఇంతలోనే ఆయన మళ్ళీ చలనం లేకుండా గుండె కొట్టుకోవడం మెల్లమెల్లగా తగ్గిపోతూ వస్తుంది. ఇక ఆయన బ్రతకడం కష్టమే. మీరేదో చాలా పెద్ద తప్పు చేశారు, అందుకే ఆ దేవుడు ఇలా చేశాడు అని వెనకాలే ఇక వెంటనే రఘురాం వాళ్ళ అమ్మ, ఒసే పాపిష్టిదానా, ఇదంతా నీ వల్ల జరిగిందే. అవును, నా కొడుకు బ్రతకాలని జానకి పూజ చేస్తానంటే నేను చేస్తానంటే తగుదులమ్మా అంటూ పూజలో కూర్చున్నావు. అఖండ దీపాన్ని నీ నేలపాలు చేశావు. పూజని మధ్యలోనే ఆపేశావు. త్రిశూల పూజలో ఏదైనా ఆటంకం జరిగితే ప్రాణాలకే ప్రమాదం జరుగుతుందని పంతులు గారు చెప్తూనే ఉన్నారు. కానీ పూజ చేస్తానని చెప్పి చివరికి నా కొడుకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమయ్యావే, నువ్వు మట్టి కొట్టుకుపోతావు, నాశనమైపోతావే అని తిడుతూ ఉంటే ఇక పద్మ, అమ్మా ఏం మాట్లాడుతున్నావే, ఏంటే ఏమనాలి నేను అని ఎనగాలే. ఇక ఇంతలోకి ఆద్య అంటే ఏం చెప్తున్నారు స్వామీజీ, మా పెదనాన్న బ్రతకాలి అంటే ఆ పూజ చేస్తే మా పెదనాన్న బ్రతుకుతాడా? ఏమోనమ్మా, ఇక ఆ దేవుడి మీదే భారం వెయ్యాలి. పెదనాన్న బ్రతకడం కోసం నేనెంత పనైనా చేస్తాను. అవును అని ఆద్య పరుగు పరుగున అక్కడికి వెళ్తుంది. ఇక రామలక్ష్మి జానకి ఆద్య ఆగమ్మా ఆగు అంటూ వెనకాలే వెళ్తారు. ఇక ఆద్య గంగలో మునిగి పంతులు గారి దగ్గరికి వెళ్ళి అఖండ దీపం తల మీద పెట్టమని, అలాగే త్రిశూలంతో తన నాలుక మీద తనే గుచ్చుకొని ఇక అఖండ దీపాన్ని మోస్తుంది. ఒక్కసారిగా అది చూసిన చారు, పద్మ, పార్వతి షాక్ అయిపోతారు. ఇక పార్వతి, ఎంతైనా సరే నీ కోడలుగా ఈ చారు కన్నా ఆద్య కరెక్ట్. అవును వదినా, ఆ రోజు చారుని నీ కోడల్ని చేసుకోమని నేనే నిన్నే ఎంకరేజ్ చేశాను. కానీ ఈరోజు చెప్తున్నాను వదినా, ఈ ఇంటి కోసం, ఈ ఇంటికి వచ్చే కష్టం కోసం ఎప్పుడూ కూడా ఆద్య అడ్డుగా నిలబడుతుంది. ఈరోజు అన్నయ్య కోసం చూసావా ఆద్య ఎలాంటి పూజ చేస్తుందో? తను పెరిగింది అమెరికాలో, కానీ చూడు ఇలాంటి పూజలు కూడా చేస్తుంది. అవునే పార్వతి, నిజమే, ప్రతి విషయంలోనూ చారుతో పోలిస్తే ఆద్య చాలా గొప్పది. కానీ నేనే నా పిచ్చితనంతో ఇలాంటి పని చేశాను అని అంటుంది. ఇక ఆద్య త్రిశూలం పట్టుకొని ఇక దీపాన్ని మోస్తూ ఉంటే సీను అలాగే అందరూ కూడా ఆద్య వెనకాలే నడుస్తూ రఘురాం బ్రతకాలి అని ఇక అందరూ కూడా మనసులో అనుకుంటారు. ఎలాగోలాగా ఆద్య అయితే పూజని పూర్తి చేస్తుంది. ఇక చారు అయితే ఈ ఆద్య ఒకరితి ఎప్పుడూ నాకు కాంపిటీషన్గా ఉంటుంది అని ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక పూజ పూర్తయిన తర్వాత కుంకుమ బొట్టు తీసుకొని ఆద్య పరిగెత్తుకుంటూ వచ్చి, పెదనాన్న మీకేం కాదు. అవును పెదనాన్న, ఇంతమంది మా ప్రేమని వదిలి ఎక్కడికి వెళ్తారు మీరు? మీరు ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళలేరు. అవును పెదనాన్న అంటూ కుంకుమని ఇక రఘురాం నుదుటిన పెడుతుంది. ఇక అలా రఘురాం నుదుటిన కుంకుమ పెట్టి ఇక అలాగే అక్కడే ఉన్న కోనేట్లో నీళ్ళని తీసుకొచ్చి ఆద్య రఘురాం నోట్లో పోస్తుంది. అలా పోసి తీర్థం తాగించిన వెంటనే రఘురాంలో చలనం వస్తుంది. ఒక్కసారిగా రఘురాం పులిక్కి పడి లేస్తాడు. అలాగే వామిటింగ్ చేసుకుంటాడు. ఇక అలా జరగగానే ఒక్కసారిగా అందరూ రఘురాంను చూసి షాక్ అవుతారు. ఇక రఘురాం మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఇక స్వామీజీ, అమ్మ విషం కక్కేశారు, ఇక ఆయన ప్రాణాలకి ఏ ప్రమాదం లేదు. ఈరోజు ఈయన ప్రాణాన్ని కాపాడింది దేవతలాగా వచ్చి ఇదంతా చేసింది ఈ అమ్మాయే, ఈ అమ్మాయి వల్లే ఆయన ప్రాణాలతో ఉన్నాడు అని వెనకాలే ఆద్యని అందరూ కూడా మెచ్చుకుంటారు. ఇక జానకి, ఏం కాలేదు కదండి మీకు, మీకేం కాలేదు కదా? జానకి, నాకేం కాలేదు. ఏం జరిగింది అసలు? ఇక్కడెందుకు అందరూ ఉన్నావు? ఆద్య నోట్లోంచి రక్తం వస్తుందేంటి? ఏం జరిగింది? ఆద్య, మన ఆద్య ఈరోజు మీ ప్రాణాల్ని కాపాడిందండి. ఆద్య త్రిశూల పూజ చేసి మీ ప్రాణాల్ని కాపాడిందండి అని వెనకాలనే రఘురాం ఆద్యని హక్ చేసుకుంటాడు. ఇక రామలక్ష్మి అందరూ కూడా రఘురాం బ్రతకడంతో చాలా సంతోషపడతారు. ఇక అందరూ ఇంటికి వచ్చేస్తారు. రాగానే చారు అయితే, పెదనాన్న నేను కూడా మీకోసం త్రిశూల పూజ చేశాను, కానీ ఇంట్లో ఎవ్వరూ మీతో ఆ విషయం చెప్పట్లేదు. ఏం చేశావని? నువ్వు చేసిన ఘనకార్యం అన్నయ్యకి చెప్పాలని చూస్తున్నావు. చెప్పు, పూజని పూర్తి చేశావా? అఖండ దీపాన్ని మధ్యలోనే పడేసి అరిష్టాన్ని తీసుకొచ్చావు. మా అన్నయ్య ప్రాణాలతో చెలగాటలాడావు. ఇక నీ గురించి ఏం చెప్పమంటావు అని పద్మ అంటుంది. ఇక శ్రీను అయితే, కరెక్ట్గా చెప్పావమ్మా, మావయ్యకి సమయానికి ఆద్య పూజ చేయటం వల్ల మావయ్య ప్రాణానికి ఏ ఇబ్బంది కలగలేదు. లేకపోతే నాకేం జరుగుతుంది సీను? మీ ఇంట్లో అందరూ ఇంత అభిమానం ఇంత ప్రేమను చూపించాక నాకేం జరుగుతుంది? నేను బాగానే ఉన్నాను, మీరందరూ వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని అనగానే ఇక జానకి అయితే రఘురామ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది జానకి? నాకు భయం వేసిందండి, ఎక్కడ మీరు నాకు దూరం అవుతారనని చాలా భయపడ్డాను. జానకి, మనది సీతారాముల కంటే గొప్ప బంధం, ఎప్పటికీ మనం విడిపోము. అవును, నేను చెప్తున్నాను కదా, బాగా చెప్పారు, నేనెప్పటికైనా సుమంగళిగానే చావాలి. అవును అని అంటుంది. జానకి, ఎందుకలా మాట్లాడుతున్నావు అని రఘురామ్ అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక ప్రశాంత్ రామలక్ష్మికి కాల్ చేస్తాడు. ఏమైంది రామలక్ష్మి, నిన్న పూజ అయ్యాక కలుస్తానని చెప్పావు, పూజ చేసి అయిపోయాక చాలాసార్లు కాల్ చేశాను, కాల్ కూడా లిఫ్ట్ చేయలేదు. ఇంత టైం అయింది, ఇప్పుడు కూడా నాకు ఫోన్కి నువ్వు లిఫ్ట్ చేస్తావో లేదనని చాలా టెన్షన్ వచ్చింది. ఏమైంది? అది కాదు ప్రశాంత్, నిన్న ఇంట్లో చాలా పెద్ద సమస్య జరిగింది అని జరిగిందంతా చెప్తుంది. ఇక ప్రశాంత్ అదంతా విని, అవునా రామలక్ష్మి, అలా జరిగిందా? ఇప్పుడు మావయ్యకి ఏం కాలేదు కదా? లేదు, నాన్న బాగానే ఉన్నారు. అవునా, అయితే మరి ఈరోజు మనం బయట కలుద్దామా?
అది కాదు ప్రశాంత్, ఇప్పుడు నా మనసేమీ బాగాలేదు, కానీ కాబట్టి నేను ఇప్పుడు నిన్ను కలవలేను అని అంటుంది. ఇక ఇంతలోకి ప్రశాంత్, సరే రామలక్ష్మి, నిన్నంతా నువ్వు వస్తావేమోనని చాలా ఎదురు చూశాను. ఇప్పుడు కూడా నీ మనసు బాగాలేదని చెప్తున్నావు, అందుకే నిన్ను అలా బయటకు తీసుకెళ్దామని అనుకున్నాను. సరే అలాగే, నీ ఇష్టమే నా ఇష్టం అని వెనకాలనే ఇక వెంటనే రామలక్ష్మి, పాపం ప్రశాంత్ నా కోసమే ఆలోచిస్తున్నాడు, ఇలాంటప్పుడు ప్రశాంత్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, నాన్నకు కూడా బాగానే ఉంది కదా. సరే ప్రశాంత్, నేను వీలు చూసుకొని నీకు కాల్ చేస్తాను, వస్తాను అని అంటుంది. ప్రశాంత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా ఒక పక్కన ఆద్య ఏమో ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఈ పని ఎవరు చేస్తుంటారు, ఎందుకు ఇంట్లో ఇంత పెద్ద పాము వచ్చింది, అది కూడా నన్ను కాటేయడానికి, ఇదంతా ఎవరి పని అయి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటే ఇక సీను, ఆద్య ఏమైంది అలా ఉన్నావు? అది కాదు సీను, ఇంట్లో పూజ చేసే సమయానికి అంత పెద్ద పాము ఎలా వచ్చింది? అయినా ఈ ఇంట్లో ఎప్పుడూ పాము రాలేదని పెద్దమ్మ నాతో చెప్పింది. మరి అలాంటప్పుడు అదే సమయానికి పాము ఎలా వచ్చింది? నాకెందుకనో ఇదంతా ఎవరో చేశారేమోనని అనుమానంగా అనిపిస్తుంది. అంటే ఆద్య, అవును సీను, ఆ పాముని ఎవరో కావాలని మన ఇంట్లో వదిలారేమోనని నాకు అనిపిస్తుంది. నీకేమైనా ఇది కేవలం నా అనుమానం మాత్రమే శ్రీను. లేదు ఆద్య, నువ్వు చెప్తుంటే నాకు కూడా అనిపిస్తుంది ఇది నిజంగా ఎవరో కావాలని చేశారేమోనని అని సీను ఆద్యతో అంటూ ఉంటే పక్క నుంచి చారు ఇదంతా వింటుంది. బాబోయ్, కొంప తీసి ఈ ఆద్యకి అనుమానం వచ్చింది. సీను బావా ఇదంతా నిజమేనని ప్రూవ్ చేస్తాడా ఏంటి? అలా చేస్తే మా నాన్న నేను అయిపోయినట్టే. ఈ సీను ఈ ఆద్య ఒకటి సైలెంట్గా ఉండదు అని చెప్పి ఆద్య గురించి చారు కంగారు పడుతుంది. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి ప్రశాంత్ని కలవటానికి అని చెప్పేసి ఇంకా బయలుదేరుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే ప్రభాస్ వాళ్ళు పక్కన కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే ప్రభాస్, నువ్వు ఈ వీడియో అప్లోడ్ చేసి చాలా మంచి పని చేశావు. అవునరా, ఈరోజు మన ప్రశాంత్ గాడి పెళ్ళి అంత త్వరగా జరుగుతుందంటే దానికి కారణం నువ్వేరా అని వెనకాలనే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అవుతుంది. ఏదేంటి, ప్రభాస్ వీడియో అప్లోడ్ చేశాను, అలాగే రామలక్ష్మితో ప్రశాంత్ పెళ్లి జరుగుదానికి కారణం నువ్వే అంటున్నాడేంటి, ఏమై ఉంటుంది అని రామలక్ష్మి ఇంకా అక్కడే దొంగచాటుగా నుంచొని వింటుంది. ఇంతలోకి ప్రభాసు, అవునరా మరి, లేకపోతే ఆ రఘురామ్ గాడిని ఎలా ప్రశాంతంగా ఉంచుతాను? అయినా ఆ ప్రశాంత్ గాడి అమాయకత్వం మనకి కలిసొచ్చిందిలేరా. ఆ శౌర్యగాడు ఆ రామలక్ష్మిని ప్రేమించడం వల్లే కదా మనం ఇదంతా చేయగలిగాం, లేకపోతే ఎలా కుదిరేది? అయినా మన ప్లాన్ సక్సెస్ అవడానికి కారణం ఆ కోచ్ సార్ కూడా లే అని అనగానే రామలక్ష్మి ఏంటి నాకేం అర్థం కావట్లేదే అని అనుకుంటుంది. ఇక ప్రభాస్, అవునరా మరి ఆ రోజు రామలక్ష్మికి పానకంలో మత్తుమందు కలిపింది మనం, కానీ ఆ కోచ్ సార్ భలే సమయానికి రామలక్ష్మికి ఎక్కీలు వస్తున్నాయని ఆ గ్లాస్ తీసుకెళ్ళి కరెక్ట్గా రామలక్ష్మికి ఇచ్చాడు. ఇక రామలక్ష్మి ఆ పానకం తాగి స్పృహ కోల్పోయింది. ఆ తర్వాత ప్రశాంత్ రామలక్ష్మి మీద అటాక్ చేశాడు. రామలక్ష్మిని కాపాడడానికి వచ్చిన కోచ్ సారు అందరి ముందు తనే తప్పు చేశానని ఒప్పుకున్నాడు. మరి ఇదంతా మనకి కలిసి రాలేదా ఏంటి అని అనగానే రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అంటే కోచ్ సార్ ఇదంతా చేయలేదా? ఇదంతా చేసింది ప్రశాంత. మరి సార్ ఎందుకు నిందని తన మీద వేసుకున్నారు? ఇక ప్రభాస్ ఫ్రెండు, అవునరా ప్రభాసు, మరి కోచ్ సారు ఎందుకురా నింద తన మీద వేసుకున్నాడు? ఎందుకా? తెలిసిందే కదరా, వాళ్ళ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆ కొడుకు మీదే వాళ్ళందరికీ ప్రేమ ఎక్కువ. అందుకే ఈ ప్రశాంత్ గాడు రామలక్ష్మిని ప్రేమించాడని, ఈ పెళ్లి జరగకపోతే వాడు చస్తానని వాళ్ళ అమ్మ నాన్ని బెదిరించాడు. దాంతో వీళ్ళు ఎమోషనల్ డ్రామా ఆడి శౌర్య సార్ని రామలక్ష్మికి దూరం కావాలని ఒప్పించారు. అందుకే ఈ దెబ్బతో రామలక్ష్మి తనకి దూరం అవుతుందని కోచ్ సార్ కూడా ఒప్పుకున్నారు. అందుకే నిందని తల మీద వేసుకొని తమ్ముడి కోసం ప్రేమని సాక్రిఫైస్ చేస్తున్నాడు. కోచ్ సార్ నిజంగా గ్రేట్ అని అనకాలే. ఇక రామలక్ష్మి, సార్ ఇంత మంచివారా? సార్ గురించి తప్పుగా అపార్థం చేసుకొని చాలా పెద్ద తప్పు చేశాను సార్ సార్ అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఇంకా ఇంటికి వస్తుంది. అప్పుడే ఆద్య రామలక్ష్మిని చూస్తుంది. సో ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న రామలక్ష్మి శౌర్య కలిసి పెళ్లి చేసుకుంటుందా? చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Come back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?